జగిత్యాల జిల్లా రాయికల్ మండలం భూపతిపూర్ గ్రామానికి చెందిన మేదరి కులస్తుడు ఊరే నరసయ్య వినాయక చవితి పండుగను పర్యావరణ రహితంగా జరుపుకునేందుకు వెదురు బొంగులతో తొమ్మిది అడుగుల వినాయక విగ్రహాన్ని తయారు చేశారు. వారం రోజుల పాటు శ్రమించి మూడు పడగలతో కూడిన ఈ విగ్రహాన్ని రూపొందించారు. గత సంవత్సరం కూడా వెదురు బొంగులతో విగ్రహం తయారు చేసి గ్రామస్తుల ప్రశంసలు పొందిన ఆయన ఈ ఏడాది కూడా అదే స్ఫూర్తితో తొమ్మిది అడుగుల విగ్రహాన్ని సిద్ధం చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో నరసయ్య మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల గాలి, నీరు, భూమి కలుషితమవుతాయని పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో వెదురు బొంగులతో వినాయక విగ్రహాన్ని తయారు చేసినట్లు తెలిపారు. ఇలాంటి విగ్రహాల వల్ల పర్యావరణ సమస్యలు రావని తెలిపారు. మట్టి లేదా ఇతర పర్యావరణహిత వస్తువులతో తయారైన విగ్రహాలను పూజించాలని సూచించారు. ప్రభుత్వం తమలాంటి కళాకారులను ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు. యువత పెద్ద పెద్ద విగ్రహాలకు బదులు పర్యావరణహితమైన వెదురు బొంగు విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు.
వెదురుతోని తయారు చేయడం అనేది మా నర్సయ్య గారు చాలా చాలా అద్భుతం. సమయం ఎక్కువ తీసుకునే అయినా కూడా చాలా ఓపికతోని ఇలా సహజ సిద్ధంగా తయారు చేసేటువంటి కళ అనేది అందరికీ అబ్బదు. అలాంటి కళాకారులను మనం ప్రోత్సహించడం అనేది మన బాధ్యత.
ఈ యొక్క వినాయక చవితికి అదే యొక్క వెదురు బొంగులను ఉపయోగించి ఇప్పుడు ఒక వినాయకుని తయారు చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ప్రకృతికి ఎలాంటి హాని అనేది చేకూరదు. ఇది నీటిలో నిమజ్జనం చేసినా కానీ మంచి ఒక ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. నీటి శుభ్రత అనేది కూడా కలుగుతుంది.